ఇంతకుముందు క్లియర్గా కట్ అయిపోయింది, వాటర్ వెళ్ళిపోతుంది దూరం.
నువ్వు ఇటు వచ్చి
అది పోకపోతే వీటి ద్వారా కెనాల్ ద్వారా రైతులు
మనం అది శారదా నది, మెయిన్ శారదా నది.
అది కూడా శారదా నది కిందకు వస్తా. అది ఎక్కడ దాకా వెళ్తుంది?
అది మన కొత్తూరు రాంబిల్లి వెళ్ళిపోతాను కిందకి.
రాంబల్లి వెళ్ళి సముద్రం
మన ఎన్ఏఓబి చెప్పాం కదా, ఎన్ఏఓబి వరకు వెళ్తుంది అన్న అక్కడ.
రైతులకి మళ్ళించడానికేనా?
అవును.
అంతేనే.
ఓకే చాలు. తర్వాత మిగిలిన వాటర్ బ్యాక్ టు మళ్ళీ అది సముద్రంలోకి వెళ్తుందా? ఇటు ఇటు ఎడ్జ్ ఎన్ ఎన్ఓఏబియా, ఇది ఎన్ఏఓబియా, అది సముద్రంలో కలుస్తుంది.
అంటే ఇది మెయిన్ మెయిన్ ఎన్ఏఓబి పక్కన పక్క నుంచి వెళ్తుంది అని సముద్రంలో కలిసిపోద్ది.
సో మిగిలిన వాటర్ ఇక్కడ సొల్యూ ఇక్కడ ఇక్కడికి రైతుల కోసం మళ్ళించడం.
ఇక్కడ నుంచి వాటర్ ఆవుకి వెళ్తుంది సార్.
ఆవ కొండకర్ర లావుకి ఇటు వెళ్తుంది.
ఆవు కూడా ఈ ఈ రూట్లో వెళ్తుంది సార్.
కొండకర్ల వాటర్ ఇదే అని
సో
కొండకర్ల సోర్స్
ఇప్పుడున్న లెవెల్ దాటి ఈ బ్రిడ్జి పైన ఓవర్ఫ్లో వస్తేనే కిందకి వెళ్ళేదన్న గతంలో. ఇప్పుడు ఆడ కట్ అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాలు
కట్ అయిపోవటానికి కావాలని కట్ చేశారా లేకపోతే సహజంగానే కట్ అయిపోయిందా?
అంటే లాస్ట్ టైం ఫ్లడ్
సహజంగా డ్యామేజ్ అయిపోయింది.
డ్యామేజ్ అయిపోయింది. ఓకే.
ఫైవ్ ఇయర్స్ నుంచి దాన్ని పట్టించుకోండి.
ఫ్లడ్ వచ్చినప్పుడు అప్పటి నుంచి పట్టించుకోలేదు సార్.
సో యూజువల్గా ఇప్పుడు దీనివల్ల కామన్ మెన్కు లేకపోతే వీళ్ళకి ఇష్యూ ఏంటి?
ఇది దీనివల్ల దాదాపు ఇటు కింద పక్క ఒక పదిహేను వందలు రెండు వేల ఎకరాలకు పైన సాగునీరు పంటకు పనికి వస్తుంది.
మిస్ అవుతుంది.
తర్వాత ఆవకు కూడా నీళ్ళు వెళ్తాయి.
సో ఇప్పుడు అక్కడ అది కూడా కవర్ చేయగలిగితే మ్యాక్సిమం ఈ వాటర్ అంతా కొండకర్ల ఆవుకి తర్వాత విలేజెస్లో రైతులకి వెళ్తుంది.
కవర్ చేయగలిగితే కొండకర్ల ఆవుకి వెళ్తాయి.
నేను చెప్ అని గట్టు కట్టారు కదా, ఈ పక్కన ఒక గేట్లు ఉన్నాయి చూసారా, ఇది మెయిన్ దాంట్లో వదులుతారనే వాళ్ళకి కావాలంటే.
వాళ్ళకంటే అంటే ఎవరు
కింద కింద ఉన్నాయి కదా, దీని మీద కూడా ఆయకట్లు
కింద ఇలాగే అక్కడక్కడ
ఆయకట్లు ఇంకా చాలా విలేజెస్ ఉన్నాయి. ఓకే, దారిలో ఎవరికి కావాల్సిన వాళ్ళు తీసుకుంటారు.
చాలా విలేజ్ వాళ్ళు వాడతారు. ఇది వచ్చేసరికి ఇది ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే ఇంత ముందు ప్లాన్ చేశారు ఏంటంటే ఇక్కడ ఒక డ్యామ్ కడితే స్టోరేజ్ లెవెల్ పెరుగుతుంది, ప్లస్ కింద కూడా ఆ మొత్తం మట్టి తీయాలని ప్లాన్ చేశారు ఫస్ట్ నుంచి.
హైట్ కూడా ఎంత ఎంత డిస్టెన్స్ ఉంటుంది డ్యామ్కి?
ఇది డిస్టెన్స్ అంటే అంతేనే,
ఎంత ఉంటుంది? ఒక నాలుగైదు వందల మీటర్లు ఉంటుంది అంతే.
హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ హండ్రెడ్
హండ్రెడ్ మీటర్స్ కాదు, ఇంకా ఎక్కువ ఉంటుంది.
లేదన్న
ఇంకెక్కువ ఉంటుందండి, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ దాకా ఉంటుంది,
అదే ఈజీగా త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది ఈజీగా. ఇక్కడి నుంచి మీరు అక్కడ దాకా వేసుకోవాలి కదా.
అంతే. ఆ గట్టి దాకా
మూడు వందలు మూడు వందల యాభై దాకా
మూడు వందలు మూడు వందల యాభై దాకా ఉంటుంది.
నేను చెప్తున్నాను మూడు వందలు మూడు వందల యాభై ఉంటుంది. తెలుసు. సో మూడు వందల యాభై మీటర్లు ఎత్తున కొంచెం డ్యామ్ హైట్ పెంచాలి.
ఇప్పుడు మన
హైట్ పెంచాలి.
పెంచాలనే గ్రాయిన్లో అలా అంటారనే, గ్రాయిన్
గ్రాయన్స్ అంటారు.
గోయిన ఆనకట్టలు అంటారు.
ఎస్ ఎస్ అని అది మరి
ఆనకట్ట అంటారు.
గోయిన
పెద్దవాడు, ఇది చాలా చిన్నది కాబట్టి ఈ పాంట్ దీనికి ఏదో ఉంటుంది, నాకు కరెక్ట్గా టెక్నికల్ వర్డ్స్ తెలీదు. సో ఇక్కడ ఎత్తు పెంచితే మాత్రం వాటర్ ఎక్కువ నిల్వ ఉంటుంది.
ఎక్కువ నిలవ ఉంటుంది ఎక్కడికక్కడ జాగ్రత్త.
ఒక సెవెన్ ఫీట్ పెంచితే, ఫైవ్ టు సెవెన్ ఫీట్ పెంచితే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం
దాన్ని పెంచడానికి ఎంతండి బడ్జెట్ అవుతుంది జనరల్గా?
ఇది పెద్దగా అవదని, దీనికేం పెద్ద ఇదే అవుతుంది.
మాక్సిమం ఐదారు కోట్లు అయితే అయిపోద్ది.
అయిపోద్ది. It's very simple thing. అది ముందు వాటర్ ప్రాబ్లమ్ సొల్యూషన్ వస్తుంది. ప్రజలు ఏదో
దీని తర్వాత దీని తర్వాత కింద మన గణపర్తి అని ఒకటి ఉందని, తర్వాత మాకు ఏడుముల డ్యామ్ అని కొత్తూరు దగ్గర ఉందని, ఇవన్నీ కూడా ఈ వాటర్ని ఎక్కడికక్కడ అంటే ఇది ఒక దగ్గర స్టోరేజ్ చేయడానికి కాదు కదండి, మధ్య మధ్యలోని ఎక్కడైతే వేడి ఉందో అక్కడ స్టోరేజ్ చేస్తారండి రెండు మూడు.
అంతే, ప్రతి గ్రామానికి యూజ్ అవ్వాలి కదా, అప్ టు సముద్రంలో కలిసే వరకు.
ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏమవుతుందంటే కనీసం ఇప్పుడు ఈ గేట్లు ఉన్నాయి కదండి, దీని మెయింటెనెన్స్లు కానీ గేట్లని రిపేర్ చేయడం కానీ ఏమీ లేకుండా అలా వాటర్ ఫ్లో ఇప్పుడైతే అయింది, అది ఇరిగిపోయి ఉంది మొత్తం.
అలా అక్కడ ఎంత ఎంత చెత్త పెరిగిపోయింది చూడు, ముందు ఆ చెత్తను క్లీన్ చేయాలి కదా.
అదే ఆ గట్టు చెత్త గట్టు ఇవన్నీ అవన్నీ కూడా దాన్ని మెయింటైన్ చేయకపోవడం వల్ల ఇది వెళ్ళిపోతుంది, లేకపోతే ఇలాగే వచ్చేది. ఇది ఒక కొట్టేసింది, అదే ఇలాగే ఉండేది కానీ కొట్టేసింది అనే
అంటే అది ముందు అసలు ఈ హైట్కి ఉండాల్సినంత అడ్వాంటేజ్ కూడా రావట్లే ఇప్పుడు.
రావట్లేదు because of non maintenance
ఏదో okay height పెంచడం వల్ల పక్కన పెడితే, సో ఆ ఒక్క పార్ట్ వరకు ముందు టెంపరీగా చేయాలంటే it it may not cost much కదా.
చేసుకో.
ఎంత అవుతుంది?
ఎక్కువ అవుదన్న, మ్యాక్సిమం కోటి రూపాయలు అయిపోద్ది.
అదే
Less than one crore. అందరూ కదా అసలు గవర్నమెంటే సపోర్ట్ లేకుండా అందరూ
కట్టేసుకో
లోకల్ ఎమ్మెల్యే తలుసుకుంటే చేసేయచ్చు,
తలా కొంత చేసుకోండి. కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యేకి పేరు వాడికి ఇంట్రె అతనికి ఇంట్రెస్ట్ ఉండదు, లేకపోతే ప్రభుత్వంకి ప్రైవేట్ పీపుల్ ఎవరైనా చేస్తే వాళ్ళకి ఎక్కడ బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి వాళ్ళు చేయనివారు, అమ్మ పెట్టదు అడుగు తిన్నాను అనే కాన్సెప్ట్ ఉండదు.
ఇంట్రెస్ట్ వాళ్ళు చేయరు.
సో ముందు ఫస్ట్ సొల్యూషన్ అక్కడ ఉంది, టెంపరీగా ఒక one crore whatever the cost which is reasonably minimum cost అక్కడ కట్టగలిగితే మాత్రం ముందు బేసిక్గా ఫస్ట్ వీళ్ళు టార్గెట్ చేసిన వరకు ఎట్టు వెళ్తుంది, తర్వాత ఇంకో ఇంకొక అటు వెళ్ళటానికి అది ఇంకా ఆ వాటర్ అట్లా వెళ్తా.
జగన్మోహన్ అవును అవును. ఈ ఈ గట్టు ఇవన్నీ ఈ గేట్లు ఇవన్నీ కూడా రిపేర్ ఈ
ఇప్పుడు ఈ నది ఇట్లా వెళ్తుంటే ఇంకా చాలా మధ్యలో చాలా విలేజెస్ ఆ వాటర్ని వాడుకుంటూ ఉంటాయి.
ఉన్నాయని. అవునండి,
ఈ ఈ టైప్లోనే రెండు మూడు ఉంటాయన్న చివరి దాకా.
ఇలాంటివి ఐదు ఆరు ఉన్నాయి సార్.
ఐదు ఆరు ఉన్నాయి.
మేజర్ ఇదా లేకపోతే ఏది
ఇది వన్ ఆఫ్ the sir.
ఇట్లాంటి పైన కూడా ఒకటి రెండు ఉంటాయి.
ఇలాంటి రెండు మూడు ఉంటాయి.
ఆ లెవెల్ దాటి వచ్చినాయి కిందకి వెళ్తే వాళ్ళ దగ్గర
మొత్తం మన ట్వెల్వ్ ఉన్నాయి సార్.
సో ఇది ఇట్లా ఇట్లా స్లాంట్కి వెళ్తుంటుంది అంతే, ఇదే కదా.
ఆగిపోతాయి. ఫ్లాట్గా
సో ఎక్కడికక్కడ ఆఫ్ చేసి కొంత కట్టుకోవడం, అక్కడ కొంచెం అక్కడ అక్కడ ఎన్ని ఇప్పుడు ఇది ఒక్క దీని
ముందుకు వెళ్ళిపోతుంది.
ఇది కూడా ఒక ఆరు వేల ఎకరాలు ఉంటుంది సార్.
ఆరు ఎకరా కిందకి వెళ్ళి వెళ్ళే కొద్దీ
కిందది ఒక పదివేల దాకా ఉంటుంది సార్.
సో ఓవరాల్గా ఒక ఇరవై వేల ఎకరాలకి
చోడవరం మండలం, అనకాపల్లి మండలం, కసింకోట
మండలాల తర్వాత మాట్లాడదామండి. అసలు ఇన్ని ఆపటం వల్ల మేజర్ ఇరిగేషన్ ఒక ఇరవై వేల ఎకరాలకి ల్యాండ్ వస్తుంది, మీన్ ఇరిగే వాటర్ వస్తుంది.
మేజర్ ఇరిగేషన్ అంతా అక్కడే సార్.
సో అదే చెప్పారు మొన్న, sir lack of proper irrigation, పూడికి తిరగ తీయకపోవటం, తర్వాత జనాలు క్రాస్ చేసేది ఎక్కడ
ఇటు నుంచి అటుపక్కి ఆ రోడ్డే అన్న మన దగ్గర.
ఈ వైఎస్ఆర్ దీంట్లో ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి జీరో మెయింటెనెన్స్, జీరో ఎంత మొత్తం రైతులందరికీ దారుణం చేశారు.
అంటే ఏ ఏ శాఖలకి వాళ్ళందరూ ఒక హాస్యనటులు ఎక్కువ ఉన్నారు కదా.
ఏ ఇరిగేషన్ కూడా క్లియర్ చేయలేదు.
చిల్లిచ్చేసుకోసం అయితే పైనాపిల్ చెప్పలేదు.
పనిచేసే పనిచేసే మినిస్టర్ల కంటే హాస్యం చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఏం జరగదు పని. అదే దాన్ని ఇదిగా వాడతారులేండి.
నెక్స్ట్ అనే అది ఇక్కడ ఒక ఇష్యూ వచ్చింది. నెక్స్ట్ కొంత ముందుకెళ్తే గణపర్తి అని ఉంటుంది. అక్కడ ఇప్పుడు ఎలాగైతే మనం వచ్చామో మనం ఏమంటామంటే రోడ్డుగా ఈ మొత్తం ఈ ఏదైతే ఈ బ్యాంక్స్ ఉన్నాయి కదా దీన్ని స్ట్రెంగ్తన్ చేయాలని. స్ట్రెంగ్తన్ చేస్తే వరద వచ్చినప్పుడు కొట్టకుండా ఉంటుంది. ఆ ముందుకెళ్ళేసరికి ఎడమ గట్టుని కట్టే కొట్టేస్తే కంపెనీ నిధుల నుంచి, సిఎస్ఆర్ నిధుల నుంచి తీసుకున్నారు తీసుకున్నారు కానీ because of lack of engineering, lack of supervision, అలా మొత్తం బ్యాంక్ అంతా ప్రాపర్గా కట్టిన వెంటనే జారిపోయింది మొత్తం.
రెండు కోట్ల డెబ్బై లక్షలు శాంక్షన్ ఇచ్చారండి.
రెండు కోట్ల డెబ్బై లక్షలు తెచ్చారు. వీళ్ళ నిధులు ఎలాగే ఎవరు సిఎస్ఆర్ నిధులు కూడా సరిగ్గా వాళ్ళు సూపర్వైజేషన్ చేయక మొత్తం అది మేజర్ ఇష్యూ అయిపోయిందండి.
మొత్తం ఇలాంటి ఎన్ని డ్యామ్స్ ఉన్నాయి ఇక్కడ దాకా? శారదా నది నుంచి చోడవరం దాకా
ఇవన్నీ
పన్నెండు ఉంటుంది.
సముద్రంలో కలిసే వరకు ఇబ్బందికరంగానే ఉంది.
పన్నెండు పన్నెండు పదమూడు ఉంటాయి.
మొత్తం పది పది పన్నెండు డ్యాములు కూడా అంతా మెయింటెనెన్స్ లేదు సార్.
పన్నెండు
పన్నెండు డ్యాములు సార్ ఇలాంటివి
ఆయకట్టు
పన్నెండు డ్యాములకి ఏది మెయింటెనెన్స్ లేదు.
ఏది మెయింటెనెన్స్ లేదు సార్.
ఆ పన్నెండు డ్యాముల కింద ఇంచుమించు ఎన్ని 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 వేల ఎకరాలు?
ఇరవై వేల ఎకరాల పైన ఉంటుంది సార్.
ఇరవై వేల ఎకరాలు అప్ టు
అప్ టు దిమిలి, దిమిలి కాదు సార్,
కింద దిమిలి వరకు,
భీమిలి వరకు.
రాంబిల్లి
దిమిలి దిమిలి దిమిలి
భీమిలో సముద్రం దిమిలా సముద్రంలో కలిసేదాకా.
సి దిమిలి.
సముద్రంలో కలిసేది. లేకపోవడం వల్ల వర్షం ఎక్కువై వరద ఎక్కువైతే ఆ కింద ఉన్న గ్రామాలందరూ బిక్కు బిక్కుమని ఉండాల్సిందే. ఎప్పుడు వాళ్ళ పొలాలన్నీ ఇదవుతాయి. ఇంకోటి ఏంటంటే వా వరద నీరు సముద్రంలోకి వెళ్ళేసరికి ఎలా పడితే అలా వెళ్ళదని, అది దాని టైం తీసుకొనే దాన్ని తీసుకుంటుంది, లేకపోతే దాన్ని వెనక్కి తన్నేస్తుంది.
తెలుసు తెలుసు.
ఇక్కడ సార్ సార్ ఇక్కడ వరదగడ్డ గ్రామాల పైనేనండి.
ఆ ప్రమాదం ఉంది సార్. అది ఇది కట్టకపోవడం వల్ల వరదలు వచ్చినప్పుడు చిన్న వరద వచ్చినా సరే దాన్ని మొత్తం
ఇక్కడ అందుకని road cum road cum flood bank వేస్తే మాకు బాగా శాశ్వత పరిష్కారం.
కిందనే ఒక నాలుగైదు గ్రామాలు ఉన్నాయండి. ఆ గ్రామాలు కూచికొండ, గణపతి గ్రామాలు ఉన్నాయి సార్.
కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు వంద కోట్లు శాంక్షన్ ఇచ్చారని, కానీ ఈ ఎమ్మెల్యే కట్టలేదు కట్టలేదు శాంక్షన్ ఇచ్చారు అంతే.
శాంక్షన్ చేయటం వేరు, డబ్బు రా ఉండటం వేరు. కట్టే వచ్చిందా?